ఈ ఫాగ్లోనే అక్కడక్కడ కనిపిస్తున్నాయి బోట్స్. ఇక్కడ చూడండి, బెలూన్ షూటింగ్ జరుగుతుంది. అసలు లేక్ చుట్టూ ఎన్ని కిలోమీటర్లు తెలుసా మీకు? Five kilometre. ఇక్కడ నుంచి గార్డెన్ ఫుల్ వ్యూ చూడండి ఒకసారి. హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈరోజు పర్టికులర్గా ప్లాన్స్ ఏమీ లేవు. కెమెరా పట్టుకొని అలా వెళ్తూనే ఉంటా. ఏది నన్ను ఎక్సైట్ చేస్తే దాన్ని షూట్ చేస్తా, ఏది నా మనసుకు దగ్గరగా అనిపిస్తే దాన్ని మాట్లాడతా. ఇదే మన ఈరోజు వీడియో. బ్యాగ్ తగిలించుకొని కొడైకెనాల్ రోడ్ల మీదకు బయలుదేరిన SINGLE SANCHARI. నేను వెళ్ళే దారిలో వీరభద్రుడి గుడి, శుభసూచకం మనకి. మామూలుగా నల్ల మబ్బులు బాగుంటాయి, ఈ గుడి గోపురం మీద ఇంకా బాగున్నాయి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, ఆకలేస్తుంది, ఏదన్నా తినేద్దాం. బిర్యానీ తిని చాలా రోజులు అవుతుంది. ఎక్కడైనా మంచి బిర్యానీ షాప్ కనపడితే బాగుంటుంది కదా. ఎప్పుడో హైదరాబాద్లో ఉన్నప్పుడు తిన్నదే బిర్యానీ. జస్ట్ బిర్యానీ తిందామని చెప్పి ఒక హోటల్కి వచ్చాను. కార్నర్స్ బిర్యానీ పాయింట్ అంటే ఇది. చూద్దాం ఎలా ఉంటుందో. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న బిర్యానీ. లాస్ట్ టైం హైదరాబాద్లో తినడమే. ఎలా ఉందో తిని చెప్తా, ఓకేనా? బాగుంది. బిర్యానీ అనేది ఏరియా ఏరియాకి డిఫరెన్స్ వస్తుంది. మనకి హైదరాబాద్ చూసుకుంటే హైదరాబాద్ బిర్యానీ డిఫరెంట్గా ఉంటుందా, చెన్నైలో తలపాకట్టు బిర్యానీ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కర్ణాటకకు వచ్చే లోపల డొన్నే బిర్యానీ, అది కూడా డిఫరెంట్ టేస్ట్. కానీ మూడు బాగుంటాయి. కానీ ఇప్పుడు మాత్రం నేను హైదరాబాద్ బిర్యానీ మిస్ అవుతున్నా. అలా నడుచుకుంటూ కొడైకెనాల్ లేక్ రోడ్లోకి వచ్చా. చిన్న బోట్స్ ఉన్నాయి, పెద్ద బోట్స్ ఉన్నాయి, ఇద్దరికి కావాలన్నా బోట్స్ ఉన్నాయి, కానీ ఒక్కరికి బోట్స్ లేవు. ఉంటే నేను తీసుకునేవాడిని. ఎంత? టూ హండ్రెడ్ రూపీసే హాఫ్ అన్ అవర్కి. ఫోర్ హండ్రెడ్ కట్టాలి, టూ హండ్రెడ్ ఉండేసి తీసుకుంటారు, టూ హండ్రెడ్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు. వా, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ వాటరు, ఈ ఫాగ్. ఈ ఫాగ్లోనే అక్కడక్కడ కనిపిస్తున్నాయి బోట్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ మాత్రం. ఇప్పుడే కదా మనం ఇక్కడ ఫాగ్ చూసింది. జస్ట్ వన్ మినిట్ ఫాగ్ మొత్తం వెళ్ళిపోయింది చూడండి, ఏం లేదు. లేక్ చుట్టూ తిరుగుతున్నా, అందరు ఇక్కడ సైక్లింగ్ చేసుకుంటూ తిరుగుతున్నారు, నేను వాక్ చేసుకుంటూ తిరుగుతున్నా. ఇవి నేను అరటిపళ్ళు అనుకున్నానండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ చూడండి బెలూన్ షూటింగ్ జరుగుతుంది. ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి ఇక్కడ. హ్యాపీగా ఇక్కడికి వచ్చి తిరిగితే సరిపోదా?
ఏమైనా లేక్ చుట్టూ తిరుగుతుంటే చాలా బాగుంది. అసలు లేక్ చుట్టూ ఎన్ని కిలోమీటర్లో తెలుసా మీకు? Five kilometres. నేను అలా నడుచుకుంటూ వస్తుంటే నాకు ఒకటి ఎదురుపడింది, మీరే చూడండి. బ్రయంట్ పార్క్ అంట. వావ్, లోపలికి రాగానే చూడండి ఫ్లవర్స్. ఈ పార్క్లో ఫ్లవర్స్ మాత్రం వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ ఉన్నాయి. Colour colour, what colour, same flower colour colours అన్నమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇవి నేను లీవ్స్ అనుకోవాలా, బాగున్నాయి కదా. ఇక్కడ కూడా చూడండి, అసలు ఏమన్నా ఉందా మొత్తం ఈ గార్డెన్ మొత్తం. యాక్చువల్గా ఈ సీజన్లోనే పూస్తాయంట పూలు మొత్తం. కరెక్ట్ సీజన్ నేను వచ్చింది. ఒక గ్లాస్ రూమ్ ఉంటుంది అనమాట. ఆ గ్లాస్ రూమ్లోకి వచ్చాను. చూడండి మొత్తం పూల కుండీలు మొత్తం ఇక్కడ ఉన్నాయి, రకరకాల ఫ్లవర్స్. ఇక్కడ చూడండి ఒక మొక్కని శివలింగం లాగా ఎలా కట్ చేశారో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ ఈ ట్రీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మధ్య మధ్యలో చేపలు, తాబేళ్ళు. ఇక్కడ నుంచి గార్డెన్ ఫుల్ వ్యూ చూడండి ఒకసారి. ఇన్ని రకాల ఫ్లవర్స్ రా నాయన. పూల మొక్కల మధ్య తిరుగుతున్నా చూడండి, మొత్తం పూల మొక్కలు పూల మొక్కలు. ఆహా, కొంచెం పక్కకు రాగానే చూడండి, ఫ్యామిలీ అంతా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి అసలు ఎంత బాగుంది ఈ ప్లేస్. మీరు కొడైకెనాల్ వస్తే ఈ పార్క్ అయితే రండి. నాకు నార్మల్గా తెలీదు, నేను వస్తూ వస్తూ చూసా జస్ట్ అంతే. ఇది చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది, చెప్తా వినండి. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే చూడండి. ఇటువంటి ఒక ప్లేస్కి, అదే కాశ్మీర్లో పెహల్గాం, అక్కడికి ఉన్మాదులు వచ్చేసి వచ్చి నమ్మకపోతే ప్యాంట్ ఇప్పేసి కాల్ చేస్తే దాన్ని నేను ఉగ్రవాదం అంటారా, మతోన్మాదం అనే అంటారు. వీళ్ళ వల్ల ఇండియాలో ఉన్న ముస్లిమ్స్కి చెడ్డ పేరు. అలాగే బయట దేశానికి కొమ్ము కాసే వాళ్ళు కూడా మన ఇంట్లోనే ఉన్నారు, మన ఇండియాలోనే ఉన్నారు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇది, లేదంటే మాత్రం బార్డర్లో కాదు ఇండియా లోపలే యుద్ధం చేయాల్సి వస్తుంది. సంచారీస్, ఈరోజు నేను ఆఫ్టర్నూన్ నుంచి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను తెలుసా? సెవెన్ కిలోమీటర్స్ తిరిగా. ఇప్పుడు మళ్ళీ వెళ్ళేది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంది, మొత్తం కలిపితే టెన్ కిలోమీటర్స్. చీకటి పడుతుంది, టైం కూడా సిక్స్ అవర్స్ వస్తుంది. సో మనం ఇప్పుడు వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.